Hello everyone, welcome back to our channel. మా టూర్ ప్లాన్లో మేము నెక్స్ట్ వెళ్ళిన ప్లేస్ శని శింగణాపూర్. ఇక్కడికి వెళ్ళడానికని మేము ఉదయాన్నే లేచామా, బట్టలు బ్యాగులు సదిరామా, కార్లో బయలుదేరాం. ఫైనల్గా శని శింగణాపూర్కి చేరుకున్నాం. అసలు శని శింగణాపూర్ ఏంటి, ఇక్కడ ఎవరుంటారని అనుకుంటున్నారా? ఇదొక శనీశ్వరుని దేవస్థానం. మరి అసలు ఇక్కడికి ఎందుకు వెళ్ళాలంటే, మన ఒంటికి పట్టుకున్న శనంతా వదలాలంటే ఇక్కడి దర్శనం చేసుకోవాల్సిందే అంట. ఇక్కడి పూజా విధానం, దర్శనం గురించి ఇక్కడ వారిని అడిగి తెలుసుకుందాం.
First time.
First టైమా? కింద కొబ్బరికి ఉంటే కొబ్బరికాయ కొట్టవద్దు, తినవద్దు, తీసుకొని రావద్దు, యా వేరే మనిషి కూడా వేయవద్దు. మన బాడీకు మూడు సార్లు తగిలించుకోవాలా, తల పైన మూడు సార్లు దింపుకోవాలా. త్రిశూల పక్కల ఇట్లా బాస్కెట్ ఉంటే బాస్కెట్లో మొత్తం వదిలేసి రావాలా. ఆయిల్ కుండలో ఆయిల్ పోసుకుని అగరబత్తి హవన్ కుండలో వదిలేండి. ఈ పూలు పాదాల దగ్గర మొత్తం వదిలేసి రావాలా. తర్వాత ఆరు వస్తువులు ఆ శనీశ్వర పాదాల దగ్గర మూడు సార్లు తగిలించుకోవాలా, మన ఇంటికి తీసుకొని పోవాలా. మీకు కావాలంటే తీసుకొని రండి, అవసరం లేకుంటే శనీశ్వర పాదాల దగ్గర మొత్తం వదిలేసి రండి. మీరు ఇంటికి తీసుకొని వెళ్తే అక్కడ మూడు సార్లు తగిలించుకుని తీసుకొని రావాలా. మన ఇంటికి ఆఖరు లేకుంటే మన బాడీకు ఏడు సార్లు తగిలించుకుని శనీశ్వర పాదాల దగ్గర మొత్తం వదిలేసి రావాలా. మీరు ఇంటికి తీసుకుని వెళ్తే ఈ డిస్టిక్ బొమ్మ ఇది ఇంటికైనా బండికైనా షాప్ కన్నా ఇట్లా చేసుకొని కట్టుకోండి, ఇది డిస్టిక్ తలగదు.
అదే ఆడాలి. హలో, చెప్పండి
ఈ నౌకరలు మన బీరువాలో పెట్టుకోవాలా, ఇట్లా నౌకరు శాంతి ఉంటది.
చెప్పండి.
కలశమూర్తి మన పూజ రూమ్ లో పెట్టుకోండి. అడవులు మొగలు అందరు పూజ చేసుకోవచ్చు.
ఏం అవసరం లేదు.
అడవులంతం శని సాడే సతి దోషాలు ఉంటాయి కదా, మొత్తం దూరం అయితే. ఈ సిద్ధిస్తే మన మనీ పర్స్ పాకెట్ లో పెట్టుకోండి. దారము చేతికైనా మేడికైనా కట్టుకో అని గుర్రం నాడ శనీశ్వరుడు దేవుడు మీకు తెలుసు. ఇక్కడ ఇంటికో బ్యాంకు తలుపులు లేవు, ఇక్కడ దొంగతనం చీటింగ్ మోసం కాదు. ఈ గుర్రం నాడ మన మెయిన్ డోర్ కు కొట్టాలి, యూ షేప్ లో గుమ్మానికి రైట్ సైడ్ లో పైన. శని ఉంటే లోపల రాదు, మన ఇంట్లో సుఖ శాంతి బరకతం ఉంటది. అని గుడి లోపట్ల బుట్ట సామాన్ తీసుకొని పోయినాక హరి ఓం శని చెప్పుకుంటా పోవాలా, హరి ఓం శని చెప్పుకుంటూ రిటర్న్ రావాలా. మొత్తం దర్శనం పూజ అయిపోయిన తర్వాత అక్కడ మీరు ఐదు నిమిషం ఆగండి, లేకుంటే పది నిమిషాలు ఆగండి. అంచె లేక దేవునికి మళ్ళీ ఇంకా తిరిగి చూడవద్దు. ఇంటి కోసం అంటే మనం ఎట్లా శని కాడ శని వద్దని కోసము దానికోసం దేవుడికి మళ్ళీ ఇంకా తిరిగి చూడాలి. ఆ దర్శనం చేస్తే అప్పుడు దేవుడి దర్శనం ఫేస్ టు ఫేస్ చేయవద్దు. రైట్ సైడ్ తో చేయాలా, లెఫ్ట్ సైడ్ తో చేయాలా, లేకుంటే బ్యాక్ సైడ్ తో చేయాలా. ఫేస్ టు ఫేస్ దర్శనం చేయవద్దు. ఆ షాప్ కాడ వచ్చినాక మళ్ళీ ఇక్కడ కాలు చేతులు కడుక్కోవాలా. కాలు చేతులు కడుక్కోవాక సూర్యదండం పెట్టుకోవాలా. ఇంటి కోసం అంటే ఈ సూర్యపుత్ర శనేశ్వర దేవుడు. ఆ దేవునికి లోపట్ల బంగారీ డబ్బులు దానం కాదు. మన తిరుపతి బాలిట్ల ఏర్ దానం, షిరిడీలో బంగారు పైసలు దానం, అట్లా శనేశ్వర దేవుడికి ఐరన్ దానం. అక్కడ ఆయిల్ ఐరన్ కొనాలా, మూడు ఐరన్ రాహు కేతు శని చెప్పుకోవాలా. ఐరన్ మన బాడీకి మూడు సార్లు తగిలించుకోవాలా. మీ మనోకామన ఇచ్చే ప్రాబ్లం మన కోరిక చెప్పుకొని ఐరన్ అక్కడ శనేశ్వర పాదాల దగ్గర వదిలేసి రావాలి.
విన్నారు కదా, ఈ విధంగా అయితే దర్శనం చేసుకోవాలంట. మేము కూడా పూలు, నవధాన్యాలు, నూనె తీసుకొని దర్శనానికి స్టార్ట్ అయ్యాం. ఆలయ నిర్మాణం చూడడానికి చాలా విశాలంగా అండ్ నీట్గా కూడా ఉంది. దర్శన మార్గంలో కూడా మనం లైవ్ చూడొచ్చు. ప్రధాన ఆలయానికి చేరుకునే ముందే మనం ఇక్కడ కాళ్ళు కడుక్కోవాల్సి ఉంటుంది.
అదిగో కనిపించేదే ప్రధాన ఆలయం. ఇక్కడ గుడికి కానీ దుకాణాలకు కానీ నిజంగానే తలుపులు లేవు. ఎందుకంటే ఇక్కడ దొంగ భయం అనేది అసలు ఉండదంట. అండ్ ఈ గుడి ఇరవై నాలుగు గంటలు ఓపెన్ ఉంటుందంట, ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. లోపలికి వచ్చాక ముందుగా మనం తెచ్చిన కొబ్బరికాయని ఇక్కడ వదిలేయాలి. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్న త్రిశూలానికి నల్ల వస్త్రం మరియు జిల్లేడు ఆకులతో చేసిన మాలను సమర్పించాలి. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే మనం విగ్రహం దగ్గరికి చేరుకోవచ్చు. స్వయంగా వెళ్ళి నూనెని సమర్పించాలనుకునే వాళ్ళు స్పెషల్ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా నవధాన్యాలు మరియు నూనెను సమర్పించవచ్చు. ఒకసారి దర్శనం చేసుకున్నాక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదంట. అలా చూడటం వల్ల శనిదేవుడు మళ్ళీ మన వెంటే వస్తాడని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. సో మేము కూడా అదే పాటించాం. పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకోవచ్చు. దర్శనం పూర్తి చేసుకున్నాక ఇక్కడ వాళ్ళు చెప్పినట్టు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాం. ఇంకా గుడి లోపల ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఫొటోస్ దిగడానికి పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఫైనల్గా ఇక్కడ కనిపిస్తున్న నవగ్రహ మందిరానికి వెళ్ళి ఒక్కసారి ఈ నవగ్రహాలను దర్శించుకుంటే ఇక మన శనీశ్వరుని దర్శనం పూర్తయిపోయినట్టే. గుడి నుంచి బయటికి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కొని తలపై కొన్ని నీళ్లు చల్లుకుంటే మన శనిని ఇక్కడ వదిలేసినట్టు. ఇప్పుడు శనీశ్వరుని తండ్రి అయిన సూర్యభగవానికి నమస్కరించుకొని ఇక్కడ తీసుకున్న ప్రసాదాన్ని స్వీకరిస్తే మన శనీశ్వరుని దర్శనం పూర్తయిపోతుంది. ఈ విధంగా శని శింగణాపూర్లోని శనీశ్వరుని దర్శనం పూర్తి చేసుకొని మేము నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళబోతున్నాము. అది ఎక్కడికి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye.